అసెంబ్లీలో వీరోచితంగా 3 గంటల పాటు దీని మీద అదే వీళ్ళ నయా దోస్తు అక్బరుద్దీన్తో ఒక ప్రశ్న అడిగిపించుకో. ఏ అక్బరుద్దీన్ అయితే అసెంబ్లీలో హైదరాబాద్ 144 సెక్షన్ పెట్టిండ్రు అని చెప్పి అడిగాడో, ఆయన ఈరోజు అసెంబ్లీలో పుష్ప సినిమా గురించి మాత్రం అడుగుతారు. ఈరోజు 144 సెక్షన్ గురించి చర్చ జరగది, హైదరాబాద్ స్టాండర్డ్స్ గురించి చర్చ జరగది, హైదరాబాద్ ప్రభావితాన్ని తగ్గించడానికి ఏ విధంగా కుట్ర చేసిండ్రో దాని గురించి చర్చ జరగది. అక్బరుద్దీన్ ఏమడిగాడు దాని గురించి, అసదుద్దీన్ ఏమడిగాడు, కానీ పుష్ప సినిమా గురించి అడుగుతాడు 4 గంటలు. తర్వాత ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి నేను ఆల్రెడీ ఒక సినిమా డైరెక్టరో ప్రొడ్యూసరో, నేను ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడినా, మీకు అన్ని తిరిగి మేము ఎంకరేజ్ చేస్తాం, మీరు వచ్చేయండి అని. అంటే ఇది కూడా అక్కడ తరలించేటట్టుగా ఒక కుట్ర, పెద్ద కుట్ర ఈరోజు హైదరాబాద్ మీద జరిగింది. హైదరాబాద్ క్లైమేటే కానీ, హైదరాబాద్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ, ఈరోజు ఇక్కడికి వెళ్ళి ఒక షిఫ్ట్, ఇక్కడికి వచ్చిన వాళ్ళు మళ్ళీ షిఫ్ట్ అయ్యే ఆలోచన తక్కువ ఉంటుంది. కాబట్టి సినిమా పెద్దలు అసొంటి ఆలోచన చేయకుండా ఈరోజు వాళ్ళు ఇక్కడనే అడ్జస్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు హైదరాబాద్ మీద జరుగుతున్నట్టుగా మహా కుట్రగా వీళ్ళ కలయిక అని చెప్పుకోవచ్చు. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రాగానే మన పాత బాకీ కింద 2400 కోట్ల రూపాయలు నేరుగా ఢిల్లీకి వెళ్ళి వీళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. దానికి ముఖ్యమంత్రిగా revanthreddy గారు అనుమతి ఇచ్చిండ్రు. దీన్ని ప్రధానమైన పత్రికలు ఎక్కడ కూడా రాయలే. నేను ఒకటే చెప్తున్నా, ఒకవేళ ఆ రోజు కేసీఆర్ గిన జగన్మోహన్ రెడ్డికి ఒకవేళ ఆ పైసలు గిన ట్రాన్స్ఫర్ చేస్తే పెద్ద అక్షరాలతో ఈరోజు వార్త ఉండేది. కానీ దీనిపైన వార్త లేదు, ఎక్కడ చర్చ కూడా లేని పరిస్థితి. ఈరోజు ఇద్దరు ముఖ్యమంత్రులు దావోస్లో ఉన్నారు. దావోస్లో ఉండి అక్కడ ఇన్వెస్టర్లను కలుస్తారు. ఇన్వెస్టర్లను కలిసి మా దగ్గర వచ్చి మీరు పెట్టుబడులు పెట్టంటారు. ఇప్పుడు ఈయన ఆయన రాష్ట్రం బొమ్మని చెప్తారా, ఆయన ఈయన రాష్ట్రానికి బొమ్మని చెప్తారా? ఏ రాష్ట్రానికి ఏ పైసలు బొమ్మలని చెప్తారు వీళ్ళు? ఎక్కువ శాతం ఆయనకే స్పేస్ ఇస్తాడు ఈయన. ఎందుకు ఇస్తాడంటే ఈరోజు తెలంగాణ నాది అని మీరు అనుకుంటలేదు, తెలంగాణ మా ఇష్టానికి వ్యతిరేకంగా వచ్చిందని మేము అనుకుంటున్నాం. ఈరోజు ఈయననేమో కాంగ్రెస్ పార్టీతోని ఉంటాడు, ఆయననేమో బీజేపీ పార్టీలో ఉంటాడు. బీజేపీ ఈరోజు నరేంద్ర మోడీ సర్కార్ అధికారంలో ఉందంటే ఆయన ఎంపీల మద్దతు వల్ల ఉన్నారు. ఇక్కడ ఈయననేమో కాంగ్రెస్ పార్టీతో ఉంటాడు. అంటే ఉద్దేశపూర్వకంగా నేను మార్చి నెలలో చెప్పిన, ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాదాపు